హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మనము దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన పుణ్యస్థలము అయిన దక్షగుండం శ్రీ ఘంటాంబిక అమ్మవారి ఆలయం వద్ద జరిగే అఖండ దీపారాధన మహోత్సవం చూద్దాం రండి. ఇక్కడ ప్రతి సంవత్సరము మహాశివరాత్రి రోజున అఖండ దీపారాధన మహోత్సవము అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇదే దక్షగుండం అండి. పూలతో ఎంత అందంగా అలంకరించారో చూడండి. చాలా బాగుంటుంది చూడడానికి. మనము అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్దామండి. ఈవిడే ఘంటాంబిక అమ్మవారండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. ఇంకా మీకు మరిన్ని అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.